అండి ఏదన్నా యాత్రలకు వెళ్ళాలనుకున్నాం అనుకోండి, కేదార్ కానీ నేపాల్ కానీ చలి ప్రదేశాలు కదండి, దానికి టీ మనం ఇంట్లోంచి ఎలా పట్టుకెళ్ళొచ్చు అంటే నిల్వ చేసుకుని మనం కెట్లీ కొనుక్కుంటే టీ పెట్టేసుకోవచ్చు, అది ఇచ్చే వరకు ఉండక్కర్లేదండి. ఇదిగోండి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇదిగోండి యాలకులు, టీలో చాలా బాగుంటాయి కదండి, నాలుగు యాలకులండి. ఇగో మిరియాలండి, ఇక సొంటి పొడి అండి. ఇదిగో సొంటి అంటే ఎండిపోయిన అల్లం అండి, దీన్నే సొంటి అంటారు కదండి. సొంటి మీకు ఎంత అవసరమో తెలుసండి, జీర్ణశక్తిని పెంచుతుందండి. ఇదిగోండి మీకు చూడండి రెండు రెండు స్పూన్లు వేస్తున్నానండి నేను టీ పొడి అండి. దీనికి డబల్ మనం పాల పొడి వేసుకోవాలండి. ట్రైన్లో పట్టుకెళ్తాం, ట్రైన్లో ఆడి ఇచ్చే వరకు మనం వెయిట్ చేయక్కర్లేదండి. ఏమి వద్దు ఎండాకాలం అంటే నాలుగు తులసాకులైనా ఆరబెట్టుకుని వేసుకోవచ్చండి. మీకు ఏది ఇష్టమైతే అదండి అందులోని. కాకపోతే మేము మొన్న ఇక్కడికి వెళ్ళే ప్రయాగరాజ్ వెళ్ళాం కదండి, అక్కడ వాళ్ళు తెచ్చుకున్నారు చూసామండి. పాల పొడి ఇందులో వేస్తే గడ్డ కట్టేస్తుందండి. పంచదార కూడా వేసుకోవచ్చండి, కానీ షుగర్ ఇప్పుడు ఎక్కువ అందరికీ అంటున్నారు కదండి, తింటలేదు, దాని నుంచి నేను వేయట్లేదండి. వేరుగంత పట్టుకుంటే ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా నలిగిపోయింది చూసారు కదండి ఎలైచి అయ్యిని. కావాలంటే ఇష్టపడినాడు ఫ్లేవర్ ఇష్టపడ్డా తేజపత్తి కూడా వేసుకోవచ్చండి. పాల పొడి ముందేస్తే గడ్డలు కట్టేస్తుందండి, అందుకే వేయలేదండి. ఇప్పుడు దీన్ని రెండు వేసాం కదండి, నాలుగు చెంచాలు ఇప్పుడు పాలపొడి వేసుకోవాలండి. పాలపొడి ముందు అంతకు వేయలేదండి. ఇదిగోండి ఒకటి రెండు మూడు, ఇదిగోండి ఇది కూడా లైట్గా తిప్పేసి టీ పెట్టి చూపించానండి. ఆహాహా మిరియాలు యాలకులు వాస్తో గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి. మాకు మొన్న ప్రయాగరాజ్ వెళ్ళినప్పుడు వాళ్ళు పక్కోళ్ళు పెట్టుకుని ఇచ్చారండి. అందుకని యాత్రలకు వెళ్ళి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ విధంగా సేవ్ చేసుకుంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పంచదార కానీ బెల్లం కానీ ఒక దాంట్లో వేసుకుంటే మనకు టే చాయ్ ఐదు నిమిషాల్లో తయారవుతుంది. బ్రెడ్ చాయ్ కొంతమందికి అలవాటు ఉంటుంది కదండి. ఇదిగోండి ఇదిగోండి చాయ్ అయితే పొడి బాగానే మరుగుతుంది. మీకు దీన్ని బట్టి డికాషన్ ఎక్కువ తాగే వాళ్ళు అయితే దీన్ని బట్టి చెక్ చేసుకోవాలండి. ఇలా మనం స్టోర్ చేసుకుని బయటికి పట్టుకెళ్తానికి ఉంచుకుంటే ట్రైన్లో అయినా ఎక్కడైనా కేట్లీ ఉంటే రెండు నిమిషాలండి. ఇదిగోండి చాయ్. ఇదిగోండి కొద్దిగా బెల్లం వేస్తున్నాను. మా కోళ్ళకి తీపి ఉండాలి కదండి, వాళ్ళు చిన్నోళ్ళు కదండి, వాళ్ళు తాగి వయసు అండి. అక్కడికి దెబ్బలాడతాను పాపం దాన్నండి, ఏమందండి. ఇదిగోండి అలా మీరు కూడా వేరుగా స్టోర్ చేసుకుంటే మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చినా చేసినా మనకి ఇబ్బంది ఉండదండి, అందుకనేసండి. ఇదిగోండి చాయ్ అయితే మా చాలా బాగుందండి. ఇగో కలర్ అదిని.